అండి అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టైం వచ్చేసి 7 అవుతుందండి. బయట చూసారు కదా, 7 లాగా లేదు, ఫుల్ మంచు పడిపోతూ ఉంది అసలు. ముందు పొద్దున్న లేచినప్పుడు కొంచెం ఉండింది, ఇప్పుడు చూస్తే ఇంకా విపరీతంగా మంచు పడిపోతుంది. ఆ మంచులోనే కూర్చొని కూర్చొని ఇప్పటి వరకు నేను ముగ్గులు అయితే పెట్టాను, కానీ కనిపించట్లేదండి ఆ సిమెంట్ రోడ్డు మీద. నాకు చాలా బాధగా అనిపిస్తుంది ఆ ముగ్గు అలా కనిపిస్తే, నేను వేసినట్లుగా కనిపించకపోతే. రోడ్డు తెల్లగా అయిపోయింది బాగా. సో చూద్దాం, కొన్ని రోజుల్లో, కొన్ని రోజులు కాదు కొన్ని నెలలు పడుతుంది. అప్పుడు మొత్తం కూడా హౌస్ అంతా ఒకసారి పెయింటింగ్స్ వేసుకోవాలి. హౌస్ అంటే లోపల కాదులేండి, ఈ మెట్లు ఇవన్నీ కూడా పెయింటింగ్ వేసేసుకొని ఇంటి ముందు కూడా గ్రే కలర్ అలాగైతే వేసుకుంటాను, లేదంటే మెరూన్ రెడ్ అయినా కానీ వేసేసుకుంటా. అప్పుడు మంచి మంచిగా కనిపిస్తుంది అనమాట, ముగ్గులు పెట్టుకోవడానికి బాగుంటుంది చూడడానికి కూడాని. ఇంకా పిల్లలు అయితే ఇప్పుడే లేచారండి, మంచు పడుతుంది కదా అని చెప్పేసి ఒక 10 నిమిషాలు అయితే లేట్గా లేపాను. లేచిన వెంటనే కూడా పాల ప్యాకెట్ తెమ్మని చెప్పి పంపిస్తున్నాను అనమాట. సో ఇంకా ఎండ వచ్చేసింది కాబట్టి ఈ ఎండకి చలేం ఎక్కువ అనిపించట్లేదు, కానీ మంచు విపరీతంగా పడుతుందనమాట. ఇంకా కొన్ని మొక్కలు అయితే ఈ కుండీల్లో నాటి పెట్టానండి. ఈ కుండీల్లో ఎందుకు గుచ్చి పెట్టానంటే ఇవి కొమ్మలతో బ్రతుకుతాయి అనమాట కనకాంబరాలు. డైరెక్ట్ నేల మీద అయితే అంత తొందరగా బ్రతకవు. కుండీల్లో ఏంటంటే మనకి వాటర్ అనేది 4-5 డేస్ ఉంటుంది, నేల మీద 2 డేస్కి డ్రై అయిపోతుంది. సో దానివల్ల కొమ్మలు బ్రతకడం అనేది కష్టం. డైలీ మనం గుర్తుపెట్టుకొని వాటరింగ్ చేసుకోవాలి. అదే కుండీల్లో అనుకోండి ఈజీగా బ్రతికేస్తుంది. వర్షాకాలంలో కనుక అలా కుండీల్లో గుచ్చి పెట్టామనుకోండి ఈజీగా వేర్లు వచ్చేస్తాయి. వన్స్ వేర్లు వచ్చిన తర్వాత మనం డైరెక్ట్ నేలలో అయితే నాటేసుకోవచ్చు అనమాట. ఇంకా అందుకని ఆ కుండీ మరీ చిన్నగా ఉంది అని చెప్పేసి పీకేసి ఇక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెడదామని చూస్తున్నా. ఈలోపు పిల్లలు అయితే వెళ్ళారండి. వాళ్ళకి వెళ్ళేటప్పుడు పాల ప్యాకెట్తో పాటు కూరగాయలు కూడా ఏమన్నా ఫ్రెష్గా ఉన్నాయేమో చూసి రమ్మని చెప్పా. వాళ్ళేమో పోయి పాల ప్యాకెట్ తేకుండా కూరగాయలు ఏదో చెప్తున్నారన్నమాట, ఇవి ఉన్నాయమ్మా అవి ఉన్నాయమ్మా అని చెప్పి. సర్లే అవి తర్వాత డాడీ వెళ్ళి చూస్తాడు, మీరు వెళ్ళేసి పాల ప్యాకెట్ తీసుకురండి అని చెప్పేసి నేను పంపిస్తున్నా. మొక్క అయితే ఇక్కడ ప్లేస్ ఉంది కదా ఖాళీగా, అక్కడైతే గుచ్చేస్తున్నాను. నా పక్కన ఉంది కదండి కనకంబరాలు, అదొక్క చెట్టు ఎన్ని పువ్వులు పూస్తాయో ఆ చెట్టు కొమ్మలన్నీ తీసి నేను నాటానమాట. అవన్నీ కూడా ఇప్పుడు బాగా మొగ్గల వరకు కూడా వచ్చేసాయి. బకెట్స్ అయినా తెచ్చుకొని నేను నాటుకుందాం అనుకుంటున్నా. కొంచెం పెద్ద బకెట్స్ అయితే ఇలాంటి కనకంబరాలకి ప్రాబ్లం ఉండదు.
పెట్టేసా దాని మీద. ఏమున్నాయి కూరగాయలు?
దొండకాయలు, అది దొండకాయలు లేవులే, బెండకాయలు, వంకాయలు, ఇంకా మామిడికాయలు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. సర్లే డాడీని పంపిస్తారా, నువ్వు వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకురాపు.
అవి.
ఇంకా పాలైతే తీసుకొచ్చారండి, టీ పెట్టేసుకొని. ఇంకా నెక్స్ట్ అయితే పిల్లల కోసం అని చెప్పి గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను. మొన్న తీసుకొచ్చాను అనమాట. అప్పుడప్పుడు గోధుమ రవ్వ ఉప్మా కూడా చేద్దామని. మొన్నటి వరకు దోశలు వేసాను, ఇడ్లీ కూడా పెట్టాను ఒక 2 డేస్ అయితే. ఇంకా గోధుమ రవ్వ నూకుంటే ఉప్మా చేసేద్దాము అని చెప్పి చేస్తున్నా. నార్మల్ దానికంటే కూడా ఇది బాగుంటుంది టేస్ట్ తినడానికి. పిల్లలు కూడా నార్మల్ ఉప్మా కంటే దీన్ని కొంచెం ఇష్టంగానే తింటారు, అందుకని చెప్పి తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని నూకనంతా వేయించేసుకుంటున్నాను అనమాట.
సో కొంచెం అట్లా వేయించితే మనకి మంచి స్మెల్ వస్తుందండి. తర్వాత పక్కన పెట్టేసుకోవడమే. సో ఇందులో ఇంక మనకి క్యారెట్ కావాలన్నా క్యారెట్ ఏవైనా వేసుకోవచ్చు. గోధుమ రవ్వ కాబట్టి హెల్త్కి కూడా కొంచెం మంచిదే అని నేను అనుకుంటున్నాను. ఇంకా లౌకి అయితే వచ్చిందండి నాకు హెల్ప్ చేద్దామని చెప్పేసి. టమాటాలు ఆనియన్స్ అవన్నీ వాటర్లో ఏమో కట్ చేసేసి తొందరగా చేసేస్తాను. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది కదా, ఇంకా మంచు ఉంది కదా అని చెప్పి పిల్లల్ని లేపలేదు. నేను కూడా టైం కరెక్ట్గా చూసుకోలేదన్నమాట. మంచు పడుతుండేసరికి 6:30 అలా అయిందిలే అనుకున్నా. సో అలాగా ఒక అర్ధ గంట అట్లా లేట్ అయిపోయింది. ఇంకా అందుకని కొంచెం లేట్ అయ్యేసరికి లౌక్య హెల్ప్ తీసుకుంటున్నాను అనమాట. ఇలా మనం పనులు చేసేటప్పుడు పిల్లల్ని కూడా కలుపుకుంటూ పోతే వాళ్ళకి బాగా అర్థమవుతుంది ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి. మనం పర్టికులర్గా దగ్గరుండి నేర్పించక్కర్లేదు, ఇలా చేయాలి ఇలా చేయాలని. వాళ్ళు చూస్తూ పెరిగితే చాలు, వాళ్ళకి కూడా అలవాటు అయిపోతాయి వన్స్ టైం వచ్చిన తర్వాత. అండ్ ప్రజెంట్ జనరేషన్ ఎలా ఉందిలేండి, ఫోన్లు ఇవన్నీ. ఇంకొక 10 years తర్వాత ఇంకెన్ని టెక్నాలజీస్ వస్తాయో కూడా తెలియదు. సో దానివల్ల ఇప్పుడు పిల్లలకి మనం పర్టికులర్గా ఏం నేర్పించాల్సిన అవసరం లేదు. కానీ మనం చేసేటప్పుడు చూసేలాగా చూసుకుంటూ ఉండాలి. వాళ్ళకి కూడా కొంచెం ఓన్గా వర్క్ ఇస్తూ ఉండాలి, వాళ్ళ ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళకి తగినట్లుగా. నేనైతే అలానే చేస్తుంటాను. నెక్స్ట్ అయితే ఇంకా ఇందులోనే తాలింపు గింజలు వేసేస్తున్నాను అనమాట. అలాగే పల్లీలు కూడా వేస్తున్నాను. మీ ఇష్టం, పల్లీలు అనేవి ఆప్షనల్, కాకపోతే తినేటప్పుడు బాగుంటుంది అని చెప్పేసి పల్లీలు కూడా వేస్తున్నా. అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు కొంచెం ఎక్కువ కటకట అని సౌండ్ వస్తుంది, పళ్ళు పాడైపోతాయి అని చెప్పి మినపప్పు అయితే వేయను నేను. ఇంకా వీటిని అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఆనియన్స్ అవి కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆనియన్స్ అలాగే టమాటాలు కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత టమాటా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్నా యాడ్ చేసుకోకపోయినా పర్లేదు. ఒకవేళ వేసుకున్నా కానీ ఒక హాఫ్ అలా వేసుకుంటే చాలు, ఎందుకంటే కొంచెం పులుపు వచ్చినా కానీ ఉప్మా బాగోదు. ఇంకా తగినంత వాటర్ పోసేసుకొని వాటర్ కాగిపోయిన తర్వాత ఇంకా రవ్వ అయితే వేసేసుకుంటున్నా. వేరుశనగ పప్పు ఏమన్నా అంటే మెత్తగా అయిపోద్దేమో అనుకుంటారు, కాకపోతే ఏమి ఉండదండి, అప్పటికప్పుడే చేసేసుకుంటాం కాబట్టి అంత మెత్తగా ఏం అవ్వదు, బాగానే ఉంటుంది. లేదు అనుకుంటే వేరుశనగ పప్పులు మీరు సపరేట్గానే వేయించుకొని పైన వేసుకోవచ్చు, బట్ ఏం కాదు, అక్కడ బాగానే కొంచెం ఉడికిపోయి మెత్త మెత్తగా బాగానే అనిపిస్తుంది. సో ఇంకా రవ్వ కూడా యాడ్ చేసేసుకున్నా. ఇది ఉండలు కట్టడం అలా ఏం ఉండదండి, కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి నూక అనేది కొంచెం వేసుకున్నా తొందరగా ఏం కాదు. ఇంకా సరిపోయిందనమాట. మన క్వాంటిటీ వాటర్ అనేది కొంచెం మరి అంటే ఉప్మా కంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటాం కదా, దీనికి ఏంటంటే 1కి 1.5 కానీ సారీ 1కి 2.5 అలా వేసుకుంటే సరిపోతుందనమాట. మరీ పొడి పొడిగా కాకుండా మరీ ముద్దగా జారుడుగా కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇలా చేసుకోవచ్చు, రవ్వ ఉప్మా లాగా చాలా బాగుంటుంది. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశానండి. ఈ రోజు అయితే నేను గోల్డ్ జ్యువెలరీ ఒకటైతే షాపింగ్ చేస్తున్నా. మీ అందరికీ తెలిసింది సురేష్ గారు గోల్డ్ బిజినెస్ చేస్తారు కాబట్టి నేను పర్టికులర్గా బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా నిన్న తీసుకొచ్చారండి. ఇంకా నిన్న నాకు కొంచెం హెల్త్ బాగాలేక నిన్నైతే తీసుకోలేదు. ఇంక ఈరోజైతే సురేష్ గారు టౌన్లోకి వెళ్ళాలి. తొందర తొందరగా హడావిడి హడావిడిగా చేస్తూ ఉన్నాను అనమాట పని. చెక్ అంటే మోడల్స్ అనేవి మనకి అంత ఈజీగా నచ్చవు కదా. ఇలాగే 2-3 సార్లు చేశానండి. ఇంటికి తీసుకొస్తారనమాట ఇయర్ రింగ్స్ అలాంటివి తీసుకోవాలని చెప్పి. నచ్చలేదు, నెక్స్ట్ టైం చూస్తానులే అనుకుంటూ పంపించేదాన్ని అనమాట. సో ఇప్పుడు చూసారు కదా గోల్డ్ రేట్. అప్పట్లో నేను 4,000, 5,000, 10,000, 20,000 ఉండేది. 2 గ్రామ్స్, 3 గ్రామ్స్ అట్లాంటివి ఉంటాయి కదా, 1 గ్రామ్ ఏదైనా. సో కస్టమర్స్కి ఎవరికైనా తెచ్చినప్పుడు నేను కూడా చూస్తూ ఉండేదాన్ని. తీసుకుందామని కూడా మనీ ఉండేవి అప్పట్లో, కానీ ఎందుకులే మంచి డిజైన్ తీసుకుందాము అని చెప్పి డిలే చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండేదాన్ని. సో ఇప్పుడు అనిపిస్తుంది అరే తీసేసుకున్నా బాగుండేది, ఏదో ఒకటి గోల్డ్ కదా డబుల్ అయింది కదా ఇప్పుడు అనిపిస్తుంది. కానీ ఎప్పుడు మనకి ఎలా ప్రాప్తం ఉంటుందో అలానే జరుగుతుంది అన్నట్లు మనకి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది. సో ఇంకైతే నేను బ్లాక్ బీడ్స్ అయితే ఎక్స్చేంజ్ చేసేసుకొని నార్మల్గా డైలీ వేసుకోవడానికి ఒక బ్లాక్ బీడ్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నా. ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉందండి, కాకపోతే దాన్ని నేను ఎక్కువగా యూజ్ చేయట్లేదు, నా నెక్కకి ఎందుకు అంత సెట్ అవ్వట్లేదు. ఇంకా అందుకని కొంచెం డిజైనర్ టైప్గా చూద్దాము వేసుకోవడానికి డ్రెస్సెస్ మీద అలాగని చెప్పేసి తెప్పించుకున్నాను అనమాట. నాది ఎలాగో ఓల్డ్ది ఉంది కాబట్టి ఓల్డ్ రేటు కొంచెం పెరుగుతుంది, కొత్తది కూడా పెరుగుతుంది కాబట్టి పెద్ద లాస్ ఏమి ఉండదు. కొత్తగా కొనాలి అనుకున్న వాళ్ళకే అనమాట ఇప్పుడు మెయిన్ తలనొప్పి. నేను కూడా అందులో ఒకదాన్నేలేండి, ఎందుకంటే చిన్న చిన్నవంటే పర్లేదు కానీ పెద్ద పెద్దవైతే ఏం లేవన్నమాట. చాలాసార్లు తీసుకుందామని డ్రాప్ అయిపోయాను. ఇప్పుడు అనిపిస్తుంది అరే ఎందుకు ఇలా చేశాను అని చెప్పి. సో అన్నీ చూసుకోగా నాకైతే ఫైనల్గా ఒకటైతే నచ్చింది. ఇవన్నీ కూడా 916 KDMలో అండి. ఎందుకంటే అంటే నేను నార్మల్గా నాన్ KDMే ప్రిఫర్ చేస్తాను డైలీ యూజ్ చేసుకోవడానికి చైన్స్ అలాంటివి. ఒక సవర్ పైన అనుకోండి అలాంటివి ఏదన్నా ప్రిఫర్ చేస్తాను తప్ప మిగిలినవన్నీ కూడా నాన్ KDMే రింగ్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, చైన్స్ కానీ ఇలాంటివన్నీ. ఎందుకంటే ప్రోడక్ట్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, ఎక్కువ రోజులు మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది నాన్ KDM చాలా సన్నగా ఉంది, ఎక్కడ పడిపోద్దో, పడిపోయింది అనుకోండి ఇప్పుడు ఇది కూడా ఎంత కాస్ట్ అయిపోద్దో కదా. కానీ ఎప్పుడైనా వేసుకుందాంలే డ్రెస్సెస్ మీద అలాగ బయటకు వెళ్ళేటప్పుడు అని చెప్పేసి అనుకుంటున్నా. రెగ్యులర్గా చైన్ ఏదో ఒకటి వేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా KDMలోనే తీసుకున్నా, కొంచెం డిజైన్స్ బాగుంటాయి అని చెప్పేసి. నాకు ఒక మూడైతే నచ్చాయండి. ఆ మూడైతే నేను ట్రయల్ చేస్తున్నాను. కరెక్ట్గా ఒక 15-20 నిమిషాల్లో నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ 2-3 సార్లు దెబ్బతిన్నాను కదా, ఈసారి ఏదో ఒకటి తీసి పక్కన పెట్టేద్దాం తర్వాత సంగతి తర్వాత అనేలాగా తీసేసుకున్నాను. బట్ పర్లేదు, నాకు నచ్చిందే డిజైన్ ఉండిందనమాట. నేను అలాగే అనుకున్నా, కొంచెం చైన్ టైప్ ఉండాలి, అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ ఉంటే చాలు అనేలాగా అనుకున్నా. ఎందుకంటే నా నెక్కి చైన్సే బాగుంటాయి, కాకపోతే పెళ్ళైన ఆడవాళ్ళం కదండి బ్లాక్ బీడ్స్ ఇంకా బాగుంటాయి అని చెప్పి బ్లాక్ బీడ్స్ కూడా కొంచెం మిక్సింగ్ ఉండేలాగా అనుకున్నాను. ఆల్రెడీ పోయినసారి ఒకరికి ఎవరికో తెస్తే అప్పుడు చూశాను అనమాట, నా నెక్కి కూడా బాగానే సెట్ అయింది, అలాంటి వాటిల్లో తీసుకురండి అని చెప్పా. సో ఇది కూడా నచ్చింది, కానీ ఉండదనిపించిందండి, చాలా సన్నగా ఉంది బ్యాక్ సైడ్ చైన్ అయితే.
ఎందుకులే అని చెప్పేసి ఇది కాకుండా చైన్ మోడల్ తీసుకున్నా. ఆల్రెడీ మీకు చూపిస్తాను నేను మళ్ళీ కూడాను.
శత్రువులు
ఎక్కడో ఉండరండి, మన ఇంట్లోనే ఉన్నారు అన్నట్లు నాకు సురేష్ గారి రూపంలో అనమాట. ఎన్నిసార్లు నేను సురేష్ గారిని అడుగుంటానో గోల్డ్ కొనుక్కురా, ఇట్లా తీసుకుందాము ఇలా తీసుకుందాము అని. నిజం చెప్తున్నా, సురేష్ గారికి థాట్ ప్రాసెస్ అనేది కొంచెం స్లో ఉంటుందండి. ఏదో నెగిటివ్గా చెప్తున్నానని కాదు, ఫన్నీగానే. కాకపోతే నిజంగా బాధ అనిపిస్తుంది, సురేష్ గారు కొంచెం నాకు సరైన గైడెన్స్ ఇచ్చి ఉంటే బాగుండేది కదా అని చెప్పి చాలా తీసుకోవాలనుకున్నానండి. నా దగ్గర ఉన్న గోల్డ్ని కూడా ఆ మిషన్స్ కోసం వాటి కోసం అమ్మేటప్పుడు కూడా సురేష్ గారికి చెప్పానన్నమాట, వేరే ప్రాసెస్లో మనం వస్తువు చేయించుకుందాము, బ్యాంక్లో పెట్టుకొని ఆ మనీతో మనం తీసుకుందాము అనేలాగా కూడా చెప్పాను. బట్ సురేష్ గారు ఎంత పెరుగుతుంది, వడ్డీకి ఎందుకు, ఆల్రెడీ హోమ్ లోన్ ఉంది కదా, అదే చాలా ఎక్కువ వడ్డీ పడిపోతుంది, ఇవన్నీ వడ్డీలు ఎక్కడ కడతాము అనేలాగా నన్ను లాస్ట్ ఇయర్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అలా గనక చేయకుండా ఉండుంటే ఈరోజు నాకు అంటే హ్యాపీ ఫీల్ అయిపోయేదాన్ని. నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారండి, వాళ్ళందరూ చెప్తూ ఉంటారనమాట, మా దగ్గర 40 సవర్లు ఉంది, 50 సవర్లు ఉంది, ఇట్లాగా చేశాము అని చెప్పి. అరే నా దగ్గర కూడా అంతే ఉండేది కదా, చేయకుండా నా థాట్ మీదే ఉండుంటే సురేష్ గారి మాట అనవసరంగా విన్నాను అని చెప్పేసి అనిపిస్తుంది.
నేనంతా సేల్.
సో నిజంగా సురేష్ గారిని రోజుకొక్కసారైనా తిడుతూ ఉంటానండి రేట్ పెరిగినప్పుడు అంతా కూడాని. ఎందుకంటే కారణం సురేష్ గారే. నేను కొంచెం నాలెడ్జ్ అంటే కొంచెం ఎక్కువగానే ఆలోచిస్తాను కొంచెం మనీ విషయంలో కానీ, ఇవన్నీ నా థాట్ ప్రాసెస్ బాగానే ఉంటుంది. బట్ సురేష్ గారిది గోల్డ్ ఫీల్డ్ కదా అని చెప్పి తనకు వదిలేస్తారనమాట, తన చెప్పేదే నిజమవుతుంది, తన వర్క్ కదా అని. బట్ తనను నమ్మిన ప్రతిసారి నాకు మోసమే జరిగిపోతుంది. సర్లేండి పాపం తను కూడా తెలీదు, ఎవరికి తెలుసులే గోల్డ్ విషయానికి, మీరు నేను అనుకున్నామా చెప్పండి. అలా జరిగిపోతూ ఉంటాయి. నేను ఇందాకే చెప్పాను కదా, మనకి ఎంతవరకు ప్రాప్తం ఉంటుందో అంతవరకే దక్కుతుంది అని చెప్పి. జస్ట్ నార్మల్గా అన్నా నిజంగా బాధ అనిపిస్తుంది, నా థాట్ మీద నిలబడి ఉంటే బాగుండేది అని చెప్పి. ఫైనల్గా నేను ఇదైతే తీసుకున్నానండి. 5 గ్రామ్స్ అయితే ఉండిందనమాట. అండ్ నాకు 5 గ్రామ్స్ ఉండింది. కాకపోతే కొంతమంది అన్నారు మొన్న వీడియో పెట్టినప్పుడు, మీది వేస్టేజ్ ఉంటుంది కదా బ్లాక్ బీడ్స్ మీద అని చెప్పి. వేస్టేజ్ ఎంత అంటే అండి, ఒక 4 మిల్లీనో 500 మిల్లీనో తీస్తారు. బట్ వన్స్ మనకి రియాలిటీకి మనం రీసేల్ చేసుకోవాలి అనుకున్నప్పుడు అవన్నీ పగలగొట్టగా ఎంతైతే గోల్డ్ ఉంటుందో అంతే. నేను అప్పట్లో తీసుకున్నప్పుడు కూడా 400 మిల్లీ ఏమో తీసుకున్నారు. బట్ మొన్న నాకు 1 గ్రామ్ 400 మిల్లియో 300 మిల్లియో పోయింది, అంటే ఎక్స్ట్రాగా 1 గ్రామ్ దాకా పోయింది. అలా ఉంటుందన్నమాట రియాలిటీ. సో అది నేను చెప్పింది. వాళ్ళు లెస్ చేస్తారు బీడ్స్ అలాంటివి ఉన్నప్పుడు, కానీ వాళ్ళు చాలా తక్కువ తీస్తారనమాట తరుగు అనేది. సో అది ఇంకా ఫైనల్గా నా డిజైన్ ఎలా అనిపించింది, బాగుందా? నాకైతే నచ్చింది. ఏదో ఒకట్లే తీసేసుకుందామని. కొంచెం నెక్కి పైకి ఉన్నట్లు అనిపిస్తుంది, అలా అయినా ఉంచుకుంటే డ్రెస్సెస్ మీదకి పెద్ద ప్రాబ్లం లేదు. లేదంటే కొంచెం నెక్స్ట్ అయినా హుక్స్ అలాగా యాడ్ చేసుకుందాంలే అని చెప్పి. ఇంకా అయినా తొందరపడకూడదు గోల్డ్ విషయంలో. మన దగ్గర ఉంటే అప్పు చేసి కాదు, కానీ మన దగ్గర ఉంటే కొంచెమైనా ఒక అర గ్రామో గ్రామైనా కొనుక్కొని పెట్టుకుంటే ఎప్పటికైనా యూజ్ అవుతుంది. ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ లాగా మన దగ్గర మనీ ఉంటే. లేదంటే ఏముందిలేండి, ఎలాగోలాగా బ్రతికేస్తాం అంతే కదా. ఉన్న వాటిల్లోనే సర్దుకొని బ్రతకడం అలవాటే కదా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి. అలా మళ్ళీ నువ్వు మిడిల్ క్లాస్ అనుకుంటారేమో.
సర్లేండి, ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. ఇంకా ఫుల్ హ్యాపీ ఉన్నా ఈరోజు, ఇన్ని రోజులు కుదిరింది అని చెప్పి. రేట్ బాగా పెరిగిపోయింది, కాకపోతే కొంచెం అవన్నీ థింక్ చేయకూడదు, కొన్ని కొన్ని మనము అలా వదిలేయాలి. ఇంకా నేనైతే ఈవినింగ్ ఈ డ్రెస్ చాలా బాగుంది కదండి, ఆరెంజ్ కలర్ డ్రెస్ భలే నచ్చింది నాకైతే. అండ్ ఇలాంటి డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు మన ఫేస్లో కూడా తెలియని గ్లో కూడా వచ్చేస్తూ ఉంటుంది.
లౌక్యకి 2 డేస్ నుంచి ఫీవర్గా
ఫీవర్గా ఉంటుందండి, అందుకని చెప్పి స్కూల్కి అయితే పంపించలేదు, ఇంట్లోనే ఉంది. రుత్విక్ ఒక్కడే స్కూల్కి అయితే వెళ్ళాడు. ఇంకా చెక్ చేస్తూ ఉన్నాను అనమాట ఫీవర్ వస్తుందా అని చెప్పేసి. ఇంకా 2 డేస్ అయిపోయింది, రేపు కూడా ఫీవర్ వస్తే ఒకసారి బ్లడ్ టెస్ట్ అవి చేయించాలి. ఇంకా నేనైతే అక్కడ కమల పండ్లు ఉంటే తింటూ ఉన్నాను. సో ఇంకా అలా ఉందండి ఈవినింగ్ అయితే. సురేష్ గారు అయితే లేరు, బయటకు వెళ్ళి ఉన్నారు. ఇంకా తను వచ్చేలోపు టీ అవి పెట్టమంటే నేను ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసి ఆఫ్టర్నూన్ కొంతసేపు పడుకున్నా రిలాక్సింగ్గా. సో తర్వాత ఇంకా టీ అవి పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా తీరిగ్గా కూర్చోన్నా, ఏం చేయాలో తెలియక కొంచెం ఫ్రూట్స్ అవి ఉంటే తింటూ ఉన్నాను అనమాట. సో ఈ విధంగా గడిచిందండి ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు. కొంచెం ర్యాండమ్గా షూట్ చేసా. ఈ లోపు ఇంకా పిల్లలు వచ్చేసారనమాట. అంటే రుత్విక్ ఒక్కడే కదా స్కూల్కి వెళ్ళాడు, ఇంకా రుత్విక్ అయితే వచ్చేసాడు, సురేష్ గారు తీసుకొచ్చేసారనమాట. ఒక్కసారి అలా కిచెన్ క్లీన్ చేసేసుకొని ఇంకా టీ తాగేసామన్నమాట. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. కొంచెం ర్యాండమ్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేశాను, పెద్దగా వీడియో షూట్ చేయకపోయినా ఆఫ్టర్నూన్ అయితే ఫుల్ పడుకున్నాను అనమాట. సో ఇంకా దానివల్ల వీడియోస్ ఏం షూట్ చేయలేదు. ఇంకా లంచ్ అయితే ఆఫ్టర్నూనే ప్రిపేర్ చేసేస్తున్నా సింపుల్గా ఏదో ఒకటి అలాగా. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే షూట్ చేయలే, ఎందుకంటే ఆ షాపింగ్ చేస్తూ ఉన్నాను కాబట్టి. ఇంకా తొందర తొందరలో ఏదో ప్రిపేర్ చేసేసి పంపించేసాను ఆఫ్టర్నూన్ క్యారేజ్కి అయితే. ఇంకా రుత్విక్ అయితే ఏదో తీసుకొచ్చాడండి చాక్లెట్, తిను మమ్మీ, ఎవరో ఫ్రెండ్స్ ఇచ్చారు బర్త్డే అని చెప్పి. సో నేను తినలే నాన్న, నువ్వు తినని చెప్పాను. ఈ లోపల ఓకే వచ్చి తీసుకెళ్ళిపోయింది అనమాట. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా. బాబాయ్.